ఈ యొక్క జూలై 6వ తారీఖున తొలి ఏకాదశి పర్వదినం కాబట్టి ఆ రోజు విష్ణు భగవానుడు యోగ నిద్రలోకి ఉపక్రమిస్తారు. కాబట్టి అంటే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కూడా కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా స్వామివారి 4 మాసములు యోగ నిద్రలో ఉంటారు. దీనినే అనేక మంది ఋషులు, యోగ పుంగవులు చాతుర్మాస్య వ్రత దీక్ష చేస్తారన్నమాట. ఎంతో నియమ నిష్టలతో ఉంటారు ఈ యొక్క 4 మాసాలు కూడా. అలాగే దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉత్థాన ఏకాదశి అంటారు. అలాగే ఈ రోజున గోపద్మ వ్రతం కూడా ఆచరిస్తారు. అలాగే ప్రధానంగా అయితే చేయవలసినది ఈ తొలి ఏకాదశి నాడు ఉపవాసమును ఆచరించి ఆ విష్ణు భగవానుడిని చక్కగా అర్చన చేస్తే ఎంతో మంచి సత్ఫలితాలు కలుగుతాయి. అవకాశం ఉన్నవాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అన్నాన్ని భుజించకుండా పాలు, పండ్లు లాంటివి ఏమైనా తీసుకోవచ్చు. అలాగే ప్రధానంగా అయితే ఇది రైతుల పండగ.